హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. పల్నాడు జిల్లాలో పులిచింతల ముంపు గ్రామాల్లో ప్రధానంగా చెప్పుకోవాలంటే మొట్టమొదటి ఊరు ఇక్కడ మనం చూస్తుంది కోళ్ళూరు. ఈ కోళ్ళూరుకు సంబంధించి మా బంధువులు కానీ మా ఫ్రెండ్స్ కానీ చాలామంది అడిగారు, అరే ఒక వీడియో చేయరా, ఇది చేస్తున్నావు కదా, మన ఊరు ఎలా ఉంది, ఆ జ్ఞాపకాలు ఎలా ఉన్నాయి, ఒకసారి చూసుకుంటామని చెప్పి చాలామంది ఫోన్ చేశారు. నాకు నా ఊరిని చూస్తుంటే నాకు ఈరోజు ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడే ఇక్కడే మేము నా బాల్యం మొత్తం ఇక్కడే ఉండేది. కానీ ఈరోజు ఈ ఊరిని చూస్తుంటే నాకు చాలా ఏడుపు వస్తుంది. ఎందుకంటే నేను నేను పుట్టి పెరిగిన ఊరు అన్నమాట ఇది. ఇలాంటి ఊరు అంతా ఒకప్పుడు చాలా బాగుండేది, అంతా కూలిపోయి అసలు శిథిలావస్థ చేరుకుంది. చాలా బాధపడతాను ఈరోజు అయితే. ఇక మా ఊరి గురించి చూసుకుంటే దీన్ని ముల్లావారి కుంట అంటారు. ఈ ప్రదేశం అంటే గొల్లపేటకు నుంచి గొల్లపేటకు పోయే దారి ఇది. ఈ ప్రదేశంలోనే ఎక్కువగా ముల్లావారి కుంట అని చెప్పేసి ఇది ఎక్కువ, అంటే ఊళ్ళో ఉన్న నీరు మొత్తం కూడా, అంటే వ్యర్థ నీరు మొత్తం కూడా ఇక్కడికే వచ్చింది. ఇక్కడ నుంచే మా పొలాలకు వెళ్తాం మేము బయటికి బయటికి అంటే ఎక్కువగా బయటికి అంటే ఏం పొలాలు అంటే ఇటు ఉండేది నల్లరేగడి పొలాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇటు సైడ్ అయితే అడవి పొలాలు అన్నమాట ఎక్కువగా. పైకి మొత్తం తోసేలు అంటారు వీటిని, ఏమంటారు తోసేలు అంటారు వీటిని ఎక్కువగా. పైకి నల్లరేగడి పొలాలు అనమాట. వీటికి ఎక్కువగా ఇటు నుంచే రైతులు మొత్తం వెళ్తూ ఉంటారు. ఈ ఈ విషయం అయితే ఇది మొట్టమొదటి నేను చూపిస్తుంది అయితే ఈ ముల్లావారి కుంట ఇది. తర్వాత మనం ఇక్కడ నుంచి ఏ కాలనీ ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉందని మీకు చూపిస్తాను. Thank you.